పడిపోయాం మనం, అలిసిపోయాం మనం. చాలే ఈ భక్తి, చేసింది చాలే, ఇచ్చింది చాలే, పాడింది చాలే, వెళ్ళింది చాలే, ఆగిపోయాం, పరిగెట్టలేకపోతున్నాం, బలహీనమైపోయాం. అందుకే కొరింథీ పత్రికలో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? చూడండి, ప్రతి వారమట ప్రతిసారి మనము ప్రభు బలలో చేయి పెడుతున్నప్పుడట మన శరీరము బలము పొందుకోవాలి, మన ఆత్మ బలము పొందుకోవాలి. కానీ చెయ్యి పెడుతున్న ప్రతిసారి ఇందువలననే, that words is clearly Bible says, ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు. ఇందువలన ఆత్మీయతలో పడిపోవటం వలన. ఎందువలన? కష్టం, నష్టం, అవరోధం, ఇరుకు, ఇబ్బంది నీ కళ్ళ ముందు కనిపించినప్పుడు ప్రభువుని వదిలేయడం వలన. కుటుంబముతో కలిసి ఆరాధించి అనుభవంలో నుండి ఈరోజు నువ్వు ఏ స్థాయికి పడిపోయావో ఆలోచన చేయాలి. నీ ప్రవర్తన ద్వారా అనేక మంది మారే పరిస్థితి నుండి ఈరోజు ఏ పరిస్థితికి నువ్వు దిగజారిపోయావో ఆలోచన చేయాలి. సంఘమా, మనలను బట్టి అనేక మంది ప్రభు వైపు త్రిప్పబడునుగాక.